మా కిచెన్లో ఇలా 3 సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. సో ఈ సెల్ఫ్లో కొంచెం స్టోరేజ్ స్పేస్ కూడా ఎక్కువే. అండ్ న్యూస్ పేపర్లు లేకపోతే క్యాలెండర్ పేపర్లు వేయాలంటే ఎక్కువ పేపర్లు అయితే కావాలి. కానీ ఇప్పుడు మనకి అన్ని పేపర్స్ అయితే దొరకవు కదా. సో మనకి మార్కెట్లో చాలా సెల్ఫ్ లైనర్లు అయితే వచ్చేసాయి. ఈ సెల్ఫ్ లైనర్లను తీసుకునేటప్పుడు మనము కొంచెం మందంగా అంటే థిక్గా ఉన్నవి అండ్ వెనకాల రబ్బర్ గ్రిప్ ఉన్నవి అండ్ వాటర్ ప్రూఫ్ ఉన్నవి తీసుకుంటే మనకి లాంగ్ లాస్టింగ్ వస్తాయి. అండ్ మనము క్లీనింగ్లో కూడా మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తడిబట్ట పెట్టి తుడిచేస్తే అవి క్లీన్ అయిపోతాయి. లేకపోతే మనం వాటర్లో దేవేసి ఆరేసినా అవి క్లీన్ అయిపోతాయి అనమాట. సో మనకి ఈజీగా క్లీన్గా అయిపోతాయి అని చెప్పేసి నేనైతే ఈ సెల్ఫ్ లైనర్లు అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా బ్రౌన్ కలర్ అయితే తీసుకున్నాను, బాగుంటుందని చెప్పేసి. సో మీరు ఎవరైనా సెల్ఫ్ లైనర్లు తీసుకుంటుంటే ఇదైతే గుర్తుపెట్టుకోండి, మందంగా ఉండాలి, వెనకాల రబ్బర్ గ్రిప్ అనేది ఉండాలి అండ్ వాటర్ ప్రూఫ్ అయి ఉండాలి. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe.